సిలిండర్ అయితే మనం ఫిట్ చేసిన తర్వాత ఒక 4-5 వీక్స్కి అయితే మన టెన్షన్ అయితే అవుతుంది. గ్యాస్ అయిపోతుంది, వంట మధ్యలో అయిపోతుందా, స్కూల్కి మన హస్బెండ్స్కి బాక్స్ పెడతామో లేదో అని అయితే టెన్షన్ అయితే పడతాం కదా. అట్లా టెన్షన్ పడకుండా ఒక చిన్న టిప్ ఫాలో అయినారనుకోండి, గ్యాస్ లెవెల్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు అయితే గమనించవచ్చు. ఒక వాటర్లో అయితే ఒక క్లాత్ అయితే ముంచేసుకొని తడి క్లాత్ తీసేసుకొని సిలిండర్ పైన అయితే రాయండి. గ్యాస్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే డ్రై అవ్వదు. గ్యాస్ లేని చోటనేమో తడి అనేది ఆరిపోతుంది. ఇది ఎలా చెప్తున్నానని అనుకుంటున్నారా అంటే లోపల ఉన్న గ్యాస్ బయట ఉన్న తేమను అబ్జర్వ్ చేసేసి ఇంకా తడిని ఆరనివ్వదన్నమాట. గ్యాస్ లేని చోటనేమో తొందరగా డ్రై అయిపోతుంది. ఇది స్క్వేర్ వన్స్ ఉంటాయి కదా, గ్యాస్ బుక్ చేసుకుంటాం వాళ్ళకి కాదండి, ఒక బన్ ఉండి ఇబ్బంది పడతారు కదా వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే మనం స్క్వేర్ వన్స్ ఉన్నా సరే మనం బుక్ చేయడం అనేది మర్చిపోతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, క్లియర్గా తెలుస్తుంది మనకి గ్యాస్ ఎంతవరకు ఉంది అనేది. ఒకసారి ఇలా ట్రై చేసి అయితే చూడండి, నా సిలిండర్ అయితే ఎక్కడి వరకు ఉందనేది అయితే మీకు ఈజీగా తెలిసిపోతుంది. చూడండి, నేనైతే ఇట్లా తడి పెట్టేసిన తర్వాత హాఫ్ వరకు వచ్చేసింది కదా, నా గ్యాస్ అనేది అక్కడ వరకు ఉందనేది క్లియర్గా తెలిసిపోతుంది కదా. సో ఏంటంటే ఎప్పుడైనా మనకి అనుకోకుండా మనం గ్యాస్ బుక్ చేసుకోకుండా ఇలా చేసామనుకోండి, ఈజీగా గ్యాస్. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.